idtv మన ఉనికి మన వాణి.
వంద సంవత్సరాల చరిత్ర, ఇది వంద సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి గుడి. అటువంటి గుడిని నువ్వు కూల్చాల్సిన అవసరం ఏముంది? కూల్చి మొత్తం నేల మనోభావాలు దెబ్బతీస్తున్నాడు. ఎందుకంటే కారణం హిందువులలో కూడా ఐక్యమత్యం లేదు. మనం పది మంది పది పార్టీలు అంటున్నాం, పది మంది పది భాషలు అంటున్నాం. అట్లొద్దు, హిందువులందరూ ఒక్కటి ఐక్యంగా ఒక్క దారికి వచ్చేసేసి ఎవరు రాలేదు.
వేరే పార్టీ వాళ్ళు ఎవరు రాలేరా
ధర్మం కోసం పనిచేసే వాళ్ళు వచ్చారు, బీజేపీ వాళ్ళు వచ్చారు, హిందూ ధర్మం, హిందూ వాహిని, బజరంగ్ దళ్. ఏమంటున్నారంటే ప్రతి ఒక్క హిందూ ఏ పార్టీ అయినా సరే పార్టీతో సంబంధం లేకుండా ముందుకు రావాలి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
అన్న? ఒక్క నిమిషం, ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే రాలేడా?
లోకల్ ఎమ్మెల్యేలు వచ్చారు, మాధవిలత గారు వచ్చారు, చాలా పెద్ద ఎత్తున చేశారు. మాధవిలత గారు వచ్చినందుకు చాలా హైలైట్ అయింది. కరాటే కళ్యాణి గారు వచ్చారు, చికోటి ప్రవీణ్ గారు వచ్చారు, పెద్ద నాయకులు అందరూ వచ్చారు. నేనేమంటున్నా ప్రతి పార్టీ నుంచి రావాలి, ఎందుకంటే ఇది హిందువుల అస్తిత్వం. హిందువుల అస్తిత్వం ఇప్పుడు మనం హిందువుల అస్తిత్వాన్ని కాపాడుకోకుంటే ఎప్పుడు కూడా కాపాడుకోలేము. కాబట్టి హిందువులారా నిద్రలు ఇవ్వండి. వీళ్ళు ఇంతకుముందు రాజశేఖర్ రెడ్డి హిందువుల మనోభావాలు దెబ్బతీయడానికి తిరుపతిని అది ఏ ఏడు కొండలు కాదు మూడు కొండలు అన్నాడు. దానికి ఏమైంది? సర్వనాశనం అయిపోయింది. హెలికాప్టర్ గుద్దుకొని కుక్కలాగా చచ్చిపోయిండు. నిద్రలేవ్వండి హిందువులారా. ఇప్పుడు గనక నిద్రలేవ్వకుంటే ఇదే రేవంత్ రెడ్డి గారు మీరు గనక ఇట్లనే హిందువుల మనోభావాలను దెబ్బతీసుకుంటా మీరు ప్రతి గుడిని కూలగొట్టుకుంటా పోతే ఇప్పటి వరకు దగ్గర దగ్గర నలభై యాభై హిందువుల గుడులు, తెలంగాణ సంగతి చెప్తున్నా, ఆంధ్ర సంగతి చెప్పట్లేదు, ఓన్లీ తెలంగాణలో నలభై యాభై గుళ్ళను రేవంత్ రెడ్డి గారు కూలిపోయారు. అంటే వాళ్ళ కళ్ళ ముంగటనే కూలిపోతున్నాయి. ఎవరో వచ్చి కూలగొట్టేస్తున్నారు కూలగొట్టేస్తున్నారు. అంటే ఇదేంటంటే హిందువుల యొక్క గుండె పైన మనోభావాలను దెబ్బతీయడం, గుండె పైన కత్తి పెట్టి కుచ్చుతున్నాడు, గాయం తరగొద్దు అని ఆయింట్మెంట్ పెట్టినట్టు చేస్తున్నాడు. కాబట్టి హిందువులు నిద్రలేసి సింహగర్జన ఎప్పటి వరకు చేయలేమో అప్పటి వరకు మనకు మనుగడ ఉండదు. ఇప్పుడు ఇవాళ గుడిని మన ఇల్లులు కూడా కూలగొడతాడు. మనం ఇప్పుడు గుడిని రక్షించుకుంటేనే మన అస్తిత్వాన్ని రక్షించుకోగలుగుతాం. నిద్రలేవండి హిందువులారా. జై శ్రీరామ్. అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. నా పేరు శివ, నేను బీజేపీ ధార్మిక సెల్ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిని.
ఇట్లా వందలాది మంది పోలీసు వాళ్ళని తీసుకొచ్చుడు ఇట్లా మీకు
చాలా దుర్మార్గం అన్నట్టు దుర్మార్గం. వందల మంది పోలీసులను తీసుకొచ్చేసేసి కనీసం మీరు మేము గుడిలో పోయి పూజ చేసుకుంటే అవి గుడిలో పూజ చేస్తున్నటువంటి భక్తులను కూడా వీళ్ళు అరెస్ట్ చేస్తున్నారు. మామూలు భక్తులను కూడా అరెస్ట్ చేస్తున్నారు. పూజారి మీదకి వస్తున్నారు, పూజారికి వార్నింగ్ ఇస్తున్నారు. ఇంకా మన మీద మన కార్యకర్తల మీద కేసులు పెడుతున్నారు. అందుకే హిందువులారా అందరూ మనం గనక ఐక్యమత్యం ఉంటే వీళ్ళకి అంత దమ్ముండదు. కాబట్టి మనందరం నిద్ర లేచి ముందుకు పోదాము. జై శ్రీరామ్.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఏం చెప్పదలుచుకుంటారు ఈ ఈ విషయం?
సేవ రేవంత్ రెడ్డి గారు మీకు ఒక హెచ్చరిక జారీ చేస్తున్నాం. మీరు ఇదే విధంగా చేస్తుంటే కనుక మీకు మనుగడ ఉండదు. మీకు ఇప్పుడు ఈ వచ్చే ఎలక్షన్స్ వల్ల కూడా మీకు ఏమి రావు, మొత్తం సున్నా వస్తుంది. మీరు మీరు దగ్గరుండి మొత్తం వాళ్ళని జీరో చేసేస్తున్నారు. ధర్మం కోసం పోరాడే వాళ్ళ మేము. ధర్మయుద్ధం ధర్మయుద్ధం ఎవరైతే చేయగలుగుతారో వాళ్ళు కంపల్సరీగా గెలుస్తారో. మేము మా హిందూ ఆస్తులను, మా యొక్క గుడులను, మా యొక్క హిందువుల అస్తిత్వాన్ని ఎట్లా కాపాడుకోవాలో మాకు చాలా బాగా తెలుసు. మీరు ఓవైసీ హాస్పిటల్ కానీ ఓవైసీ ఫరా కాలేజ్ అని ఉన్నది, అదొక చెరువుని ఆక్రమించి కట్టినటువంటి గుడిని మీరు ఏం చేయలేకపోయారు. వాళ్ళ దగ్గర మీరు ఎంఐఎం ఆక్రమిత భూములను మీరు చేయి పెట్టడానికి ఇది చేస్తున్నారు. కానీ ఇక్కడ హైడ్రా పేరు మీద బీద వాళ్ళ మీద అన్యాయం చేస్తున్నారు. ముఖ్యంగా హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతీస్తున్నారు. కాబట్టి హిందువులు చైతన్యవంతం కండి, ముందుకు రండి, పోరాడండి, ధర్మం కోసం పోరాడండి. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు మీ యొక్క ప్రభుత్వం కూలిపోబోతుంది. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.